Hi dear students and parents, welcome back to my channel. CSAB 2025కి సంబంధించిన అప్డేట్ అయితే, ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మన దగ్గర. CSAB counselling schedule అయితే ఈరోజే లాస్ట్ డేట్ అమ్మ. ఏంటంటే ఈరోజు CSAB సాయంత్రం 5 గంటల లోపు మరి రిజిస్ట్రేషన్ కానీ ఆప్షన్స్ ఫిల్లింగ్ కానీ తొందరగా చేసుకోవాలి. 5 లోపు అయితే చేసుకుంటే ఈరోజు మాత్రమే లాస్ట్ డేట్ ఉంది. మీ లైఫ్లో కూడా స్టూడెంట్స్కి ఎవరికైనా మరి సీసాబ్లో మనకి తెలుసు కదా, మరి 10,000 సీట్ల దాకా వేకెన్సీస్ ఉండే, 10,000 సీట్లు మరి మనకు వచ్చే తెలుగు వాళ్ళకు వచ్చే అవకాశం అయితే ఉంది. దీనిలో ఓసీ పిల్లలకు వచ్చి ఒక 5,000 దాకా వస్తుంది. ఎస్సీ స్టూడెంట్స్కి ఒక 1000 సీట్లు 1100 సీట్లు దాకా ఉన్నాయి, 1100 ఉన్నాయి. అదేవిధంగా ఓబీసీకి కూడా మరి ఒక 2000 సీట్లు దాకా ఉన్నాయి. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి కూడా ఒక 600 సీట్ల దాకా మరి ఉండటం అయితే జరిగింది. మరి ఆల్రెడీ మనం వీడియో కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని ఉపయోగించుకోండి. అంటే దూరమా దగ్గర అనేది ఆలోచించమాకండి. ఎంసెట్ కాలేజ్ కంటే కొద్దిగా బెటరే కాబట్టి ఈరోజే మరి లాస్ట్ డేట్ కాబట్టి అప్లై చేసుకుంటే మనకి CSAB schedule చూస్తే మనకి 30వ తారీఖు వచ్చేసింది. ఆల్రెడీ 30వ తారీఖు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది. 30వ తారీఖు నుంచి మనకి ఈరోజు మరి ఈరోజు ఏంటంటే display of mark sheet allocation filled 3వ తారీఖుని రేపు మార్క్ షీట్ వస్తుందమ్మా. రేపు 10 గంటలకి, రేపు మార్నింగ్ 10 గంటలకి మార్క్ షీట్ వస్తుంది. వాళ్ళకి ఎవరికైతే మరి 17గా మరి ఈరోజు సాటర్డే 2వ తారీఖు 5 గంటల లోపు మరి ఆప్షన్స్ ఎవరైతే పెట్టుకున్నారో, రిజిస్ట్రేషను కమ్ ఆప్షన్స్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే రేపు వస్తుంది. తర్వాత ఇక రిజిస్ట్రేషన్ క్లోజ్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ క్లోజ్ అయిపోతుంది. 6వ తారీఖు దాకా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ 6వ తారీఖు దాకా మనం ఛాన్స్ ఉంది. తర్వాత ఏంటంటే చాయిస్ ఫిల్లింగు మరి 7వ తారీఖుని మనకి ఒక్కరోజు టైం ఇస్తాడు. అంటే 6వ తారీఖున రిజిస్టర్ మరి ఆప్షన్స్ ఫిల్ చేసుకోవచ్చు. అంటే ఆప్షన్స్ ఫిల్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ లేదమ్మా, రిజిస్ట్రేషను ఈ రోజుతోనే అయిపోతుంది. తర్వాత రిజిస్ట్రేషన్ పెట్టుకున్న తర్వాత కొన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి ఈరోజు. మరి సాయంత్రము 5 గంటల లోపు కొద్దిగా ఆప్షన్స్ పెట్టుకోవాలి. తర్వాత మీరు కావాలంటే ఈ మార్కులు తర్వాత కావాలంటే కూడా ఆప్షన్స్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈ తర్వాత ఆప్షన్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. 6వ తారీఖు తర్వాత ఆప్షన్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అంటే రిజిస్ట్రేషను కొద్దిగా ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. సరే, మీకు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకుంటారో, సాయంత్రం లోపు 100 పెట్టుకుంటారా, 200 పెట్టుకుంటారా? మరి చెప్పాను కదా ఆల్రెడీ మన వీడియోలో, ఒక సపోజ్ ఒక 600 7 అన్ని అందరూ వందల్లోనే ఆప్షన్స్ పెట్టాలి. పదుల్లో పెడితే మీకు సీటు రాదు. సపోజ్ ఒక స్టూడెంట్ 600, ఒక స్టూడెంట్ 700, ఒక స్టూడెంట్ 800 ఆప్షన్స్ పెడితేనే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు మరి ఈ అవకాశాన్ని ఉపయోగి మరి మీకు సీటు కావాలంటే నంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టుకోండి అమ్మ. సీటు కావాలంటే నంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టుకోండి. మన దగ్గర 13,000 సీట్స్ అయితే ఉన్నాయి. ఓసీ పిల్లలకి మనకి అదర్ స్టేట్ కోటాకు వచ్చి 1000 సీట్లు ఉన్నాయి అమ్మ. 1000 సీట్లు, 10,000 సీట్లు ఉన్నాయి. తర్వాత ఓసీ పిల్లలకు వచ్చి ఒక 5,000 సీట్లు ఉన్నాయి, 5K సీట్లు ఉన్నాయి. ఓబీసీ స్టూడెంట్స్కి వచ్చి ఒక 2,000 సీట్లు ఉన్నాయి. ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చి 1,100 సీట్లు ఉన్నాయి. ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చి 600 సీట్లు ఉన్నాయి. తర్వాత మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి వచ్చి ఒక 900 సీట్లు ఉండడం అయితే జరిగింది. మరి ఈ అవకాశాన్ని వాడుకోండి, ప్రతి ఒక్కరికి వాడుకోండి. సార్ నాకు ప్రతి ఒక్కరు కూడా వేలల్లో వందల్లోనే పెట్టుకోవాలి. 600, 700, 800 ఇట్లా ఆప్షన్స్ పెట్టుకోవాలి. అంతేగాని మీరు 50, కొంతమంది 50, 60 పెట్టాను సార్ సరిపోతాయి, 60 పెట్టారంటే సరిపోతుంది. మీరు సౌత్ ఇండియా కవర్ చేయండి. సౌత్ ఇండియా ముందు సౌత్ ఇండియా కవర్ చేయండి, నార్త్ ఇండియా, ఈస్టర్న్ సైడు అన్నీ కవర్ చేసుకోండి. ఎంసెట్ కాలేజెస్ కంటే ఇవి చాలా బెటర్గా ఉంటుంది. మరి ట్రై చేయండి. మీరు ఇదే ఆఖరి అవకాశం, మీ యొక్క లైఫ్లో ఇదే ఆఖరి అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని వాడుకోండి. మరి ఎవరైనా కావాలంటే మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వ. ఇది మన మెంటర్షిప్ ఫీజు. మనకి మెంటర్షిప్కి 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాం. 2000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం. దీనికి క్యూఆర్ కోడ్, మరి ఎవరైనా క్యూఆర్ కోడ్ కావాలి, దీనికి పేమెంట్ చేసి దానికి వాట్సాప్ కాల్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. This is not mandatory. మీకు కావాలంటే మీరే పెట్టుకోవచ్చు, మీరే పెట్టుకొని ట్రై చేయండి. ఈరోజు మాత్రం ఆఖరి రోజు. All the best and thank you.